హాయ్ అండి. సాంబార్ కాయలంటే చాలామంది చాలా ఎక్కువ టైం పట్టేస్తుంది అంటారు కదండి. చాలా ఈజీగా ఒక 20 నిమిషాల్లో సాంబార్ అయితే మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇలా ఒక 10 మందికి సరిపోయేంత సాంబార్ అయితే నేను చూపిస్తున్నానండి. ఇలా ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇలా కట్ చేసేసుకుని ఫస్ట్ అయితే కొద్దిగా ఒక గ్లాస్ వాటర్ వేసుకుని మనం స్టవ్ మీద పెట్టేసుకోవాలి. నేనైతే అన్ని రకాల వెజిటేబుల్స్ వేస్తానండి సాంబార్లో. ఉల్లిపాయలు అయితే చిన్నవి ఇలా ఉల్లిపాయలాగా వేసేయచ్చు. బెండకాయలు, ములక్కాడలు, టమాటా, ఆనపకాయ ముక్కలు, చిలకడ దుంప, క్యారెట్ మొత్తం అన్నీ కూడా వేసాను. సాంబార్లోకి సరిపోయేంతగా ఉప్పు అలాగే పసుపు వేసేసుకుని ముక్కలను అయితే మగ్గనివ్వాలండి. ఈలోపు మనం కుక్కర్లో ఒక పావు కేజీ వరకు కందిపప్పు, ఒక 100 గ్రాముల శనగపప్పు వేసి ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించిన పప్పుని కొద్దిగా చల్లార్చిన తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. పప్పు ఉడికేలోపు ఈ ముక్కలన్నీ కూడా బాగా మగ్గిపోనియండి. ఇప్పుడు దీనిలో మనం చింతపండు రసాన్ని వేసుకోవాలి. 150 గ్రాముల వరకు చింతపండు రసం పడుతుందండి. ఆ వీడియో మిస్ అయింది. 150 గ్రాముల వరకు చింతపండు రసాన్ని తీసి ఇలా సాంబార్లో వేసేసుకోవాలి. సాంబార్ చేయడం అంటే అందరికీ వచ్చే ఉంటుందండి. కొంతమంది ఎక్కువ టైం పడుతుంది అంటారు కదా, అందుకే నేను ఇలా వీడియో చేసి చూపిస్తున్నాను. ఇలా చేసుకున్నట్టయితే చాలా ఈజీగా అయిపోతుందండి. ఈలోపు కందిపప్పుని మెత్తగా ఇలా గ్రైండ్ చేసేసుకుని మనం సాంబార్లో వేసేసుకోవాలి. వెజిటేబుల్స్ పిల్లలు అన్నీ తినరు కదండి. ఇలా అప్పుడప్పుడు మొత్తం వెజిటేబుల్స్ అన్నీ వేసి ఇలా సాంబార్లా కాసేసామనుకోండి, సాంబార్లో వేసేస్తాం కాబట్టి వెజిటేబుల్స్ తీయకుండా తినేస్తారు. ఇలా చింతపండు రసాన్ని వేసిన తర్వాత ఒక 10 మినిట్స్ వరకు సాంబార్ని మరగనిస్తే సరిపోతుందండి. ఇలా సాంబార్ మరిగేటప్పుడు స్పూన్ వరకు ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర కొద్దిగా వేడి చేసి పొడి చేసి వేస్తే చాలా బాగుంటుందండి సాంబారు ఫ్లేవరు. ఇలా 2 నిమిషాల వరకు మరిగిన తర్వాత 2 స్పూన్ల వరకు సాంబార్ పొడిని కూడా వేసుకోవాలండి. సాంబార్ పొడి వేసేటప్పుడే చిన్న బెల్లం ముక్క కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. బెల్లం వేసే వీడియో కూడా రాలేదు. మన ఇష్టాన్ని బట్టి కొద్దిగా బెల్లం వేసుకుంటే సరిపోతుందండి. కొంతమంది స్వీట్ ఇష్టం ఉండదు కదా. ఇలా ఇంకొక 3 నిమిషాలు మరిగిన తర్వాత మనం సాంబార్ని అయితే తాలింపు పెట్టేసుకోవడమేనండి. చాలా ఈజీగా సాంబార్ అయితే రెడీ అయిపోతుంది. ఎక్కువ టైం పట్టదండి ఇలా చేసుకుంటే. తాలింపు సామాన్లు అందరికీ తెలిసినవే కదండి. ఎండు మిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, కరివేపాకు, అలాగే కొద్దిగా ఆవాలు, మినపప్పు వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుందండి. దీనిలో మనం కొంచెం ఇంగువను కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. తాలింపు మట్టుకి ఎర్రగా వేగాలండి. ఎండుమిరపకాయలు బాగా వేగిన తర్వాత అప్పుడు తాలింపు సాంబార్లో వేసుకుంటే చాలా బాగుంటుందండి సాంబార్ అయితే. ఇలా ఒక 20 మినిట్స్లో అయితే సాంబార్ అయితే రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే చాలా సూపర్ ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఓకే అండి, ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసేస్తే సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. ఓకే అండి, వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you అండి.